తెలంగాణ రాష్ట్రంలో kalvakuntla kavitha కొత్త పార్టీ పెట్టబోతుందా?
ఎందుకు పెడుతుంది? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఆయన 4వ తారీఖు నాటికి కేసీఆర్ గారిని పిలిచారు సార్. పిలిచినప్పుడు ఆయనకి ఇప్పుడు మా మీడియాలో కానీ లేకపోతే తెలంగాణ మార్కెట్లో కానీ ఒక డెఫినెట్గా సోషల్ మీడియాలో నెగిటివ్ ట్రాన్స్ఫర్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కదా. దాన్ని ఫస్ట్లోనే అరికట్టడానికి ఇప్పుడు ఆ సెట్ అంతా కవిత మీద వేశారు. ఇప్పుడు ఎలా ఖాళీగా ఉంది కాబట్టి కనీసం లాజిక్లు కూడా మనం వాడకపోతే అట్లా. ఇప్పుడు టైం వేస్ట్ అంతా ఏమైంది? ఇక్కడ చర్చ కవిత పార్టీ ఆడుతుందట, చచ్చినా పెట్టదు. ఆల్రెడీ కళ్ళ ముందు మహానటి సావిత్రి షర్మిల నటించి జీవించి పాత్రలు రక్తి కట్టించి వెళ్ళి లాస్ట్కి తీసుకెళ్ళి గంగలో కలిపినట్టు ఆ కాంగ్రెస్లో కలిపి ఆంధ్రప్రదేశ్లో అధ్యక్షురాలు చూశారు కదా.
అవును సార్, అవును
అలాగే ఇంతకన్నా ఇంకేటి తిరిగి ఇంతకన్నా ఏడు చచ్చిపోతారు ఎవడన్నా, ఆయనకే దిక్కులేదు. వీళ్ళ టాస్క్ ఏముంటుంది? అందరికీ అనువుగా అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కేసీఆర్ దొరుకుతారు. ఎందుకు? వీళ్ళు నిజంగా నిక్కచ్చిగా పని చేస్తారు కాబట్టి. పని చేయనోడు ఏడు చేస్తాడు? కూసేగాడిది వచ్చి ఏం చేస్తుంది? మేసేగాడినే చెడత కొడుతుంది. అదే చేస్తారు వీళ్ళు. సో ఆ టైం వేస్ట్కి కేసీఆర్ కన్నా చాతుర్యం వాడికి ఉంటుంది. తీసుకొచ్చాడు, నువ్వు ఖాళీగా తిరుగుతున్నావు, నీకు పని అప్పు చెప్తాను పని చేయని చెప్పి కవితకి గుడ్డి గుర్రానికి కళ్ళు ఇచ్చినట్టు ఇచ్చారు. ఇస్తే అది గుడ్డోడి చేతిలో బాణం ఎలా ఎట్టు కొడుతుందో తెలియకుండా ఒకసారి బీజేపీ అంటుంది, ఒకసారి కాంగ్రెస్ అంటుంది, నోటుకు వచ్చిన మాట మాడుకుని కాలక్షేపం చేస్తుంది. ఇంతలోపు 4వ తారీఖు నాడు సార్ వెళ్ళి వెనక్కి వచ్చేస్తారు, అయిపోద్ది కథ కంచికి మనం ఇంటికి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గంకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఢిల్లీ వెళ్ళి దుకాణం పెట్టి వచ్చారు.
సార్,
మినిస్ట్రీ ఎక్స్పాన్షన్ జరగట్లే. దానం నాగేందర్ అటువంటి లోపలికి వెళ్ళి ఎగేసుకుని పోయాడు. ఏం చేస్తారు, నాకు ఎప్పటికీ మినిస్టర్ ఇవ్వట్లేదు. మినిస్టర్ ఇవ్వకపోతే అల్లో ఎలాగుంటుందంటే కాలుగాలిన పిల్ల తిరుగుతూ ఉంటారు. బీఆర్ఎస్ నుంచి పోయిన వాళ్ళకి దిక్కులేదు, కాంగ్రెస్లో అతిరథ మహారథులకి దిక్కులేదు.
అవును సార్, అవును.
ఈ అంబిగ్యూటీలో రేవంత్ రెడ్డి ఎక్స్పాండ్ చేయలేకపోతుండు. రేవంత్ రెడ్డికి అడ్వాంటేజ్ ఏంటి? ఇంకోటి ఎవరికి పట్టుమని 10 మంది లేరు, ఒక గ్రూప్కి అర్థం అన్నా సరే. బట్ విక్రమార్క గారు లాంటి డెడికేటెడ్ సోల్ ఇంకొక పని చేయరు, కాంగ్రెస్కి చిత్తశుద్ధి చాటుకుంటూ ఉంటారు. అవతల పక్క సోనియా గాంధీ కోమటిరెడ్డి బ్రదర్స్ని నమ్మదు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని నమ్మరు. ఇంక మిగిలింది ఎవరు? మా దామోదర రాజనరసింహ గారు. మా గురువుగారు ఇలాంటి పనులు చేయరు. ఆయన కూడా భట్టి విక్రమార్క గారు లాగే committed soul to Congress. Congress చెప్తే చేస్తారు తప్ప ఆయన సొంత పెత్తనంలో ఎలగబెడ్డు. అంచేత ఏమవుతుంది, రేవంత్ రెడ్డికి ప్రత్యామ్నాయం లేనప్పుడు, మినిస్ట్రీ ఎక్స్పాన్షన్ చేయనప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఖాళీగా ఉంటారా? రాజకీయాల్లో ఖాళీగా ఉన్న చూసారు మీరు? షిండేని మీరు తెచ్చిదేటి మేమే తెచ్చుకోవడానికి రెడీగా ఉన్నాం అని చెప్పి మళ్ళీ కేసీఆర్ గారు దిక్కు అవుతాడు. దిక్కైనప్పుడు ఏం చేస్తారు? ఇటు నుంచి అటు వెళ్ళిన వాళ్ళు కాంగ్రెస్ నుంచి 10-15 మంది తట్టబుట్ట సర్దారు అనుకోండి, ఏమవుతుంది పరిస్థితి?
ఈ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేసే అవకాశం ఉందా సార్? కవిత స్టేట్మెంట్ ఇచ్చింది కదా సార్.
సార్ నాకు తెలియక అడుగుతాను, ఈవిడితో పాటు వాళ్ళ మనీష్ సిసోడియా కానీ కేజ్రీవాల్ కూడా లోపల ఎత్తేసారు కదా, వాళ్ళు ఎవరైనా బయటకు వచ్చి మమ్మల్ని బీజేపీలో కలపమన్నారు, లేకపోతే మమ్మల్ని జైల్లోంచి వదిలరట అని ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళు?
సార్
ఇచ్చారా?
లేదు
ఈవిడ అంత పార్టీ అధ్యక్షుడిని డిప్యూటీ సీఎంని లోపల పెడితేనే వాళ్ళే మాట్లాడకుండా ఉన్నప్పుడు ఎవరి బుడంకాయ కవిత? ఈవిడ తీసిమారు కన్నా హరీష్ రావు లాగా లేకపోతే ktr గారు లాగా కేసీఆర్ లాగా నిరంతరం తెలంగాణ పాలిటిక్స్లో గెలుచుకుంటూ వచ్చేస్తుందంటే, నిజామాబాద్లో ప్రాణాలు తెగించి వాళ్ళ నాన్న ధర్మం ఉపాలు గెలిచింది, రెండోసారి నెత్తికి గుడ్డేసి పంపించారు వెళ్ళి ఇంటికి వెళ్ళాడు వంట చేసుకొని, మూడోసారి నాన్న అని నచ్చడితే ఎమ్మెల్సీ తగలడని ఇచ్చారు.
అవును.
ఏముంది, ఆ జాగృతి ఏదో పెట్టింది. అప్పుడు సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ కోసం జాగృతి. అప్పుడు నిజంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి జాగృతి ఉపయోగపడింది, ధన్యవాదాలు. అదేంటి నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్, అది పార్టీ అన్నట్టుగా బిల్డప్లు ఇస్తే ఎవడు ఊరుకుంటాడు? ఒక చారిటబుల్ ట్రస్ట్ను ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఒకటి పెట్టుకుని 2008లో దీంతో పార్టీ అంటే అసలు ఎందుకు పెట్టాలి పార్టీ? మీ నాన్నకన్నా తీసిమార్కన్నా ఉన్నారు తెలంగాణలో
అంటే పార్టీలో ఉన్న కీలక నాయకులు హరీష్ రావు కావచ్చు, ktr కావచ్చు, కీలక సార్
ఎవరు? నేను 5 పేర్లు చెప్తాను, మీరు ఆగండి ఒక నిమిషం. జగదీశ్వర్ రెడ్డి అత్యంత ఆత్ముడు కేసీఆర్ గారికి, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, సంతోష్ ఎంపీ, ఇంకోడు మా అయితే బాల్కీ సుమన్, ఇప్పుడు అంత సీన్ లేదు బాల్కీ సుమన్కి, కేసీఆర్ గారు, ktr గారు, హరీష్ రావు గారు, వీళ్ళు ఐదుగురు కన్నా ఎవడన్నా క్వార్టర్ ఉంది అక్కడ?
సార్ ఎర్రబెల్లి దయాకర్ వరంగల్ అది.
ఎర్రబెల్లి దయాకర్ అండి మన వచ్చి జాయిన్ అయినాడు. వీళ్ళందరూ తీసిమార్కాల ముందు నుంచి ఉన్నవాళ్ళు. ఎర్రబెల్లి దయాకర్ వాడు క్వార్టర్ అంటారు. వీళ్ళు ఐదుగురిలో కేటీఆర్ను హరీష్ రావు సొట్టపోలే కదా, వాళ్ళ ఇంట్లో విషయాలు బయటకు వేసుకుంటాడు ఎవడన్నా?
అవును సార్, అవును సార్.
లేకపోతే ఈ కవితకి ఏమన్నా ఈ డైలీ సీరియల్లో మీరు గమనించారు ఎప్పుడైనా? ఇంట్లో ఖాళీ ఉంటుంది చూడండి, మనకి టైంపాస్ అవ్వక కాదు, ఒళ్ళు మండిపోవడానికి కోపం తెచ్చుకోవాలంటే డైలీ సీరియల్ చూడండి.
సార్
ముసిలిది అక్కడ కూర్చుని ఉంటుంది, కోడలు కూతురు వచ్చి దానికి చెప్పరు, భార్యాభర్త రాత్రి పడుకుంటారు, చచ్చినా ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. ఈ కోడలు ఏటో అవుతుంది, సొంత పెత్తనాలు మొదలెట్టుకుని బయటికి పోతుంది. అలాగా ఈ కవిత ఆయన వాళ్ళ తాతగారులాగా 10 మంది ఆడపిల్లల మధ్యలో కేసీఆర్ కాదు కదా, ఈ ఒక్కదే. నేను నాన్నకెళ్ళి రెండు మాటలు చెప్పలేదు. అయితే ఇదేమన్నా మనం పాత్రాత యుగంలోనో ఏంటి ఇంకా కలం స్నేహం చేస్తామని బ్రహ్మానందం గారు ఉత్తరాలు రాయడానికి ఫోన్ ఎత్తి మాట్లాడలేదు
అదే కదా సార్.
కాదు. మళ్ళీ మన కామెడీ కాకపోతే మీరు ఎవరికి ఈ రోజుల్లో ఎవరికైనా ఉత్తరం రాశారా సార్?
అవును సార్, అవును. అదే సార్, అదే ఆశ్చర్యం.
ఎన్నాళ్ళైంది మీరు ఉత్తరం రాసి?
చాలా కాలం అయింది సార్.
మరి 10 పేజీలు ఉత్తరం రాసింది అంటే పని పాట లేనట్టే కదా ఫస్ట్ థింగ్.
గత 19 సంవత్సరాల నుంచి నేను రాస్తున్నాను అంటుంది కదా సార్.
దేనికి రాస్తుందండి మళ్ళీ మనం ఏదైనా ఆత్మకథ బ్రహ్మానందం గారు కూర్చొని రాసుకోవడానికి?
ఒక మాట ఏమంటుందంటే, నేను అంటే ఒక పార్టీ
అలాగే సార్, మీరు అసలు ఫస్ట్ దాంట్లో నిజం ఉన్నట్టు మాట్లాడతారు తపెల శానలాగా.
సార్.
ఈ రోజుల్లో ఎవరైనా మీరు ఉత్తరం రాశానా నేను చెప్పండి ఫస్ట్.
లేదు సార్, లేదు లేదు,
ఎవరు రాయట్లేదు సార్ ఈ కాలంలో. ఫోన్ ఎత్తి ఫస్ట్ 2 నిమిషాలు మా అయితే వాట్సాప్ మెసేజ్ పెడుతున్నారు, ఆడు ఫోన్ ఎత్తకపోతే.
అంతే సార్. అవును అవును సార్.
ఈ నాన్నకి జగన్మోహన్ రెడ్డి లాగా ఫోన్ ఎత్తని బాధ లేదు కదా, ఫోన్ ఉంది కదా ఆయన దగ్గర.
సార్ సార్
ఎవడు చెప్తుంది కథలు పెట్ట కథలు? అసలు ఫస్ట్ ఉత్తరం ఏంటో నాకు అర్థం కాదు తల్లి. నువ్వు ఫోన్ ఎందుకు చేయలేదు నాకు? మీ నాన్న ఎందుకు ఫామ్ హౌస్కి కవితను రానివ్వకండి, ఈ సామ్రాజ్యంలోకి ఆవిడ రాకూడదు అని ఏమన్నా బోర్డు ఏంటంటే ఎర్రవాళ్ళ గెస్ట్ హౌస్ దగ్గర చెప్పండి సార్.
అంతే సార్.
ఇంట్లో ఉన్న దిక్కుమాల పంచాయతీ పళ్ళకే పెద్ద ఆయన కూర్చుంటుండే రోజు నస దరిద్రం ఇంటికి వచ్చేసరికి ఎవరు పడతారు ఈ దరిద్రం అని. అసలు మళ్ళీ మనమాట ఇంక పెళ్ళి అయిన తర్వాత ఇంకా కలవకుంటలు ఎందుకు ఈ అమ్మకి అంటే ఐడెంటిటీ క్రైసిస్.
అదే అందరూ ప్రశ్నిస్తున్నారు.
ఐడెంటిటీ క్రైసిస్ అంటే నీకు మీ నాన్న లేకపోతే దిక్కు లేదు, నీకే దిక్కు లేదు అని వెళ్ళి మీ నాన్న మీద యుద్ధం ఎవడు చేస్తుంది కొడి కబుర్లని?
రైట్.
గమ్మున ఉండమనండి. పోనీ నీ వెనకాల దాన్ని ఏమంటారు, జాగృతి వెనకాల తిరిగిన వాళ్ళందరికీ రోజు టీలు బిస్కెట్లు పప్పనాలు పెట్టిన వద్దాం చెప్పి వచ్చింది మంచినీళ్ళు కూడా ఇవ్వదు ఎవడికి.
ఇప్పుడు జరుగుతున్న ఈ ఎపిసోడ్ అంతా ఉంది కదా సార్, ఈ
డ్రామా, టైం వేస్ట్ కార్యక్రమం, లేని వాళ్ళకి ఉనికి కల్పించడం, అందులో మీరు జర్నలిస్టులు ఆ తపేల ఛానల్ చూసి ప్రభావితం కాక టైం వేస్ట్ ఆయన గసిరి సామర్థ్యం రావాలి.
బీఆర్ఎస్ సార్
తిన్న దొరకకపోతే డైజిన్ తినమ్మా సరిపోద్దని చెప్పాలి.
ఈ ఆరోపణల వల్ల బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా నష్టం?
ఎవరికి ఉపయోగం? ఎవడండి ఎవరి మీద ఆరోపణలు చేస్తుంది? పేరు చెప్తుంది. నేను చెప్పాను కదా ఐదుగురు పేర్లు, చెప్పమనండి పేరు.
దయ్యాలు సార్, దయ్యాలంటే దయ్యాలు
పోనీ ఐదుగురులో ఒకటి దెయ్యం ఒకటి చెప్పానండి.
సార్.
కేసీఆర్ గారికి అవడం చెప్తే తినేస్తే ఇలా ఎందుకు ఉంటుంది? నీకే దిక్కులేదన్న విషయం నువ్వే చెప్పుకుంటున్నావు కదా. కూతురు నువ్వు చెప్తేనే నేను, ఎవరు చెప్తే అంటాడు. నిన్ను అత్యంత గారాభంగా పెంచుకున్నావు, నువ్వు ఆడింది ఆట పాడింది పాట చేసిన పనికి మన కోతి పనులు అన్నీ కూడా ఎత్తుకేసుకున్నాడు ఆయన. అలా టైం నీ మాట అండి. అసలు నువ్వు చెప్పే దాంట్లో ఏమైనా సెన్స్ ఉంటే కదా ఎండానికి. అసలు ఎవడో నువ్వు ప్రాంతీయ పార్టీ స్థాయి ఉంది ఇప్పుడు, ఆయన అయితే జాతీయ స్థాయి ఎలక్షన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత గమ్మున ఉన్నాడు కదా.
అవును సార్,
ఇప్పుడు మనకి ఆయన ఆర్క్ రైవలరీ ఎవరితో ఉండాలి? కాంగ్రెస్తో ఉండాలి. కాంగ్రెస్తో యుద్ధం చేస్తున్న మనిషిని తీసుకెళ్ళి బీజేపీని ఎందుకు అనవు? ఈవిడ బీజేపీ ఎక్కడ?
Thank you sir. ఇది ఈరోజు ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన అనేక అంశాలపైన ks Prasad గారు మాట్లాడారు. Sir thank you.